Hi friends, welcome to my channel. నేను మీ రాణిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కన్నా కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు నేను ఒక పేరడీ సాంగ్తో మీ ముందు రాబోతున్నాను. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ట్రెండ్ అయిన నా రోజా నువ్వే ఆ పాట ఉంది కదా ఫ్రెండ్స్. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, తననన నా అంజలి నువ్వే, నా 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 గీతాంజలి నువ్వే. అదేంటి పేరడీ సాంగ్ అని సాంగ్ పాడుతుంది అనుకున్నారా? మమ్మల్ని కూడా కొంచెం టాలెంట్ ఉందని ప్రూవ్ చేసుకొనివ్వండి. సరే, ఇంకెందుకు లేటు, నేను పాడేస్తున్నాను. నా కుక్కవి నువ్వే తననన, నా దున్నవి నువ్వే తననన, నా పందివి నువ్వే తననన, దున్నపోతువి నువ్వే తనన, నా కుక్కవి నువ్వే తననన, నా గజ్జి కుక్కవి నువ్వే తననన, నా పందివి నువ్వే నానా, నా దున్నవి నువ్వే నానా. ప్లీజ్ ఫ్రెండ్, ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాకు తెలియజేయండి. And please like, share, comment and please subscribe my channel friends. Bye.